మెదక్ జిల్లా కొల్చారం మండలం అంసనీపల్లి గంగమ్మ గుడి లో దొంగలు హల్చల్ చేశారు. అమ్మవారికి ఉన్న విలువైన బంగారు ఆభరణాలతో పాటు హుండీలో ఉన్న నగదును ఎత్తుకెళ్లారు. హుండీలో ఉన్న దాదాపుగా లక్ష రూపాయల నగదు, అమ్మవారి బంగారు ముక్కెరలు, వెండి కండ్లు దొంగలు ఎత్తుకెళ్లారు. కొల్చారం ఎస్ఐ గౌస్ సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేస్తున్నారు.
గ్రామంలో గంగమ్మ టెంపుల్ దగ్గర, ముద్రా సంఘమైనటువంటి గంగమ్మ టెంపుల్ దగ్గర ఆ, దొంగలు చో చోరీ చేయడం జరిగింది. దాంతోపాటు అంద- దాంట్లో ఉన్నటువంటి గత ఏడాది నుంచి ఉన్నటువంటి ముక్కు ఆభరణ ఆభరణాలు, బంగారు ఆభరణాలు, రెండు ముక్కు పుడకలు బంగారి, దాంతోపాటు గత ఏడాది నుంచి ఉన్న గతంలో ఉన్నటువంటి ఆభరణాలు అన్నీ కూడా దాంట్లోనే ఉండేను. గల్ల కూడా పలగొట్టారు. దాంతోపాటు దాంట్లో కూడా ఏడాది నుంచి ఉన్నటువంటి నా లక్ష అమౌంట్ కూడా అక్క- అక్కడనే ఉండే, దాన్ని కూడా తీయలేదు. అవన్నీ కూడా చోరీ చేయడం జరిగింది. దీనికోసము పోలీస్ వాళ్ళు కానీ ఒక చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని కోరుతున్నాను, చేస్తున్నాను.
విజ్ఞప్తి.